Natural star Nani last year రెండు హిట్లతో దూసుకెళ్లాడు. దసరా, హాయ్ నాన్న అంటూ last year class cum mass movies hit మెట్టెక్కేశాడు. అయితే ఈసారి మాత్రం నెక్స్ట్ లెవెల్కి వెళ్లేందుకు రిస్క్ చేస్తున్నాడు. దిల్ రాజు బ్యానర్లో ఒకటి, మాటల మాంత్రికుడి మేకింగ్లో మరొకటి, ఇలా ప్రమోషన్ కోసం పద్ధతే మార్చాడు.
దసరా, హాయ్ నాన్న హిట్లతో లాస్ట్ ఇయర్ 200 కోట్ల స్టార్గా మారాడు నేచురల్ స్టార్ నాని. ఇప్పుడు రెండు హ్యాట్రిక్లకి ఒకే ఒక మూవీని ఫిక్స్ చేసుకున్నాడు. దిల్ రాజు బ్యానర్లో మూడో మూవీకి రెడీ అయ్యాడు. నాని ఎంసీఏతో దిల్ రాజు బ్యానర్లో మాస్ హిట్ సొంతం చేసుకున్నాడు. నేను లోకల్ కూడా అలా మాస్ రూట్లో వచ్చి హిట్ అయిన సినిమానే. ఈ రెండింటి తర్వాత మూడో హిట్ కోసం నాని మళ్లీ దిల్ రాజు బ్యానర్లో సినిమాకు సయ్యన్నాడు. అలా మరో హ్యాట్రిక్ కి ఛాన్స్ దొరికినట్టయింది. నిజానికి దసరా, హాయ్ నాన్న తర్వాత ఏ సినిమా హిట్ అయినా నాని అకౌంట్లో హ్యాట్రిక్ పడినట్టే. ఇక దిల్ రాజు బ్యానర్లోనే ఆ హిట్ వస్తే ఆల్రెడీ అక్కడ రెండు హిట్లున్నాయి కాబట్టి మూడో హిట్ పడితే అలా కూడా హ్యాట్రిక్ కన్ఫర్మ్. ఏదేమైనా నానికి ఎన్ని హిట్లున్నా ఈగ తర్వాత ఎక్కడికో వెళతాడనుకున్న ఈ హీరో 100 కోట్ల ఆర్టిస్టుగా మారటానికి ఇన్నేళ్లయింది. ఎదిగే అవకాశం లైఫ్లో తనకి రెండుసార్లు వచ్చినా ఆ రేంజ్ స్పీడ్ తన కెరీర్లో కనిపించకుండా పోయింది. రాజమౌళి మేకింగ్లో ఈగ, గౌతమ్ మీనన్ మేకింగ్లో ఎటో వెళ్ళిపోయింది మనసు లాంటి మూవీలతో నాని ఇక నెక్స్ట్ లెవెల్ హీరో అన్నారు. కానీ ఆ తర్వాత నేచురల్ స్టార్ జర్నీ అంతా దూకుడు మీదేం లేకుండా పోయింది. ఇప్పుడు మాత్రం దిల్ రాజు బ్యానర్లోనే చేసే సినిమా, అలానే త్రివిక్రమ్ ప్రాజెక్ట్తో నాని ఫ్యూచర్ మీద భారీ హోప్స్ పెట్టుకున్నాడంటున్నారు.
అన్ప్రెడిక్టబుల్.
దసరా, హాయ్ నాన్న రెండు 100 కోట్ల విజయాలవటం నాని అదృష్టమే అయినా ఆ జర్నీ అలా కంటిన్యూ అయితేనే నేచురల్ స్టార్ నెక్స్ట్ లెవెల్ స్టార్గా మారే ఛాన్స్ ఉంది. వరుణ్, తారక్, బన్నీ అండ్ కో లిస్ట్లో తను చేరాలంటే త్రివిక్రమ్తో తన ప్రాజెక్ట్ పట్టాలెక్కాలి. అదే జరిగితే ఖచ్చితంగా నానికి ప్రమోషన్ దక్కినట్టే.